హలో అండి, welcome to Manvitha's creation. ఈరోజైతే అపోలో ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అపోలో ఫిష్ను తీసుకొని తర్వాత వాటిని 2-3 సార్లు వాటర్తో శుభ్రంగా కడిగి తర్వాత ఒకసారి సాల్ట్ కూడా వేసి కడుక్కోవాలి. ఇలా కడిగిన ఫిష్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ కారం వేసుకోవాలి. కారం అనేది మీ ఆప్షనల్, మీకు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ వేసాను. తర్వాత వీటిని ఓసారి ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అప్పుడే ఫ్రెష్ దంచింది అయితే చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవన్నీ బాగా ముక్కకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. 1 స్పూన్ మైదా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మైదా వేసుకోవడం వల్ల ఈ పైన కోటింగ్ అనేది బాగా వచ్చి ఇందులో ఉన్న ఈ మసాలా, ఈ కారం, ఉప్పు అనేది ఆయిల్లో రాకుండా ఉంటుంది. అందువలన కార్న్ఫ్లోర్, మైదా వేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకొని ఎగ్గులోని వైట్ సోనా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కలర్ఫుల్గా ఉండడానికి ఇందులో కొద్దిగా కలర్ వేస్తున్నాను, రెడ్ కలర్ వేస్తున్నాను. ఇది మీ ఆప్షనల్ మాత్రమే, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఇక్కడ కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇలా వేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత దీన్ని ఒక 1 అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. 1 అవర్ తర్వాత తీసి ఓసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత ఈ ఫిష్ ఫ్రైని ఒక్కొక్కరిని తీసి ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అపోలో ఫిష్ అనేది మన హెల్త్కి చాలా మంచిది. క్యాన్సర్ అనేది రాకుండా నివారిస్తుంది. ఈ మధ్యలో ఆడవాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్ అనేది, గర్భాశయ క్యాన్సర్ అనేది చాలా వస్తున్నాయి కదా, లివర్ క్యాన్సర్ అనేది. ఆ క్యాన్సర్ రాకుండా ఈ అపోలో ఫిష్ అనేది నివారిస్తుంది. కాబట్టి అప్పుడప్పుడు ఇలా తీసుకొని మనము డీప్ ఫ్రై చేసుకొని తింటే మనకు క్యాన్సర్ అనేది దరి చేరదు. మంట అనేది మరీ హై కాకుండా మరీ లో కాకుండా మీడియంలో ఉంటే లోపల ముక్క అనేది బాగా ఉడుకుతుంది. తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా టర్న్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా చిల్లుల గరిటెలో తీసుకోవాలి. నిజంగా ట్రస్ట్ మీ అండి, అపోలో ఫిష్ ఎంత టేస్టీగా ఉంటుందంటే మామూలు ఫిష్ అస్సలు మనం తినలేము, అంత టేస్టీగా ఉంటుంది. ముళ్ళులు ఉండవు కాబట్టి పిల్లలు అయితే చాలా హ్యాపీగా తినేస్తారు. ఫిష్ తినని పిల్లలు కూడా ఇవి చికెన్ అని చెప్పేసి ఇలా ఇచ్చేస్తుంటే చాలా హ్యాపీగా అసలు వాళ్ళకి తెలియని కూడా తెలియదు మేము ఫిష్ తింటున్నాం అనే ఫీలింగ్ కూడా ఉండదు. ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మీలో నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్కి అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ ఇంట్లో అపోలో ఫిష్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా వీడియోలు చేయాలనిపిస్తుంది. మీకు ఎలాంటి వీడియోలు కావాలో, ఎలాంటి వీడియోలు చేయాలో కామెంట్ చేయండి. Thank you.